హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ వ్లాగ్ వచ్చేసి భోగి రోజు ముందు రోజు తీసిండే వ్లాగు. టౌన్లోకి అయితే వెళ్తున్నాము. వైషుకి డ్రెస్సెస్తో పాటు కొన్ని థింగ్స్ అయితే తీసుకునేటివి ఉన్నాయి అన్నట్టు ఈ వీడియోలో మొత్తం భోగి రోజు వీడియో అంతా షూట్ చేశాను.
ఫోన్ పెట్టుకుంటావా? పెట్టేనా? ఆడ పెట్టాలా? దా పెడతా. పెట్టానా? ఫోన్ పెట్టేనా? ఓకేనా? ఓకేనా?
మా వైషుకి ఫస్ట్ టైం అయితే చేతులకు పెడుతున్నాను. ఉన్నించుకుంటుందో ఉన్నించుకోదో డౌటే నాకే. యాక్చువల్గా పండబెట్టి పెడదామని మార్నింగ్ నుంచి పండబెట్టలేదు వైషుని. పడుకోబెట్టినప్పుడు కోన్ పెట్టేసి నేను పక్కన చూసుకుంటూ ఉందాం అనుకున్నాను. కానీ ఆ పాప పెట్టుమ్మా పెట్టుమ్మా అనేది చేతికి, సరే అని పెట్టాను. బాగా ఉన్నించుకునింది పాపము. ఇంకా మార్నింగ్ లేస్తానే నేను త్రీ థర్టీకి అయితే నిద్ర లేచాను. అసలు వీధిలో ఎవరే కానీ భోగిమంట వేయలేదు. మా ఆయన్ని కూడా లేయి భోగిమంట వేద్దామంటే వీధే లేయలేదు, నువ్వు అప్పుడే లేచి భోగిమంట వేసి ఏం చేస్తావు అని అన్నాడు. అసలు ఈరోజు భోగేనా అని అయితే డౌట్ వచ్చింది. మా పాప కూడా ఇంకా పడుకోంది. ఇంకా మళ్ళీ కొద్దిసేపు తర్వాత చూస్తే అందరూ భోగిమంట వేసేసి ఉన్నారు. ఇంకా ఆ తర్వాత మేము వేసినాము. మా ఆయన ఫస్ట్ నుంచే ముం పెడుతూ ఉన్నాడు, కిందకి రా వేస్తాము భోగిమంట ఇద్దరం కలిసి అన్నాడు. నేను ఇంకా స్నానం చేసి పూజ చేసుకునేసరికి కొద్దిగా లేట్ అయింది. ఈ లోపల నేను కిందకి వచ్చే లోపల మా ఆయన భోగిమంట వేసేసినాడు. లాస్ట్ టైం అయితే మేము తప్ప అందరూ భోగిమంట వేసినారు. కానీ ఇప్పుడు కూడా డౌట్ వచ్చింది, ఈ రోజు ఏందబ్బా ఇంకా ఎవ్వరు వేయలేదు అనేసి. అంటే కొంచెం తెల్లారినాక కొంచెం చీకట్లో అట్లా వేసినారు అందరూ భోగిమంట. మొత్తానికైతే వైషుని కూడా లేపుకొని వచ్చేసినాడు మా ఆయన.
ఏంది వైషా? హా కాదు నేనా జుడు వైషు భోగిమంటమా? హా కాదు జుడు. అవునా? అవునా? ఆడంతా హానేమా? అమ్మో అవును.
Happy Bhogi. Happy Vaishu Bhogi.
Bhogi
ఇంకా తెల్లారినాకే కొంచెం లేట్ అయినాక వైషుకి స్నానం చేయించి అయితే రెడీ చేసి కూర్చోబెట్టాను.
లాలు పోసుకున్నావా? రెడీ అయిపోయినావా? ఇంకా రెడీ కాలా కదా, రెడీ అవుదామా? కొత్త డ్రెస్ వేసుకుందామా? మన కోన్ చూపిమా అందరికి. మో ఇంత బాగుండింది మా కుట్టి పాపకి. అయ్యి భలే పెట్టుకున్నావు మా కోను. వీళ్ళు కూడానా భలే ఉంది మా నీ కోను. అయ్యి కాళ్ళకు చూపి. మో భలే ఉంది మో కోను. చుప్పలుందిలే, చుప్పలు చుప్పలు చుప్పలు. అయ్యి పప్పి పెట్టు, చూడు చూడు చూడు, చెప్పు అమ్మకి చూపెల్లా ఇది అమ్మకి. పాప చూడు, చెప్పు అందరికీ happy Bhogi, happy Pongal.
Happy Bhogi, happy Pongal.
అలాగే ఇక నెయిల్ పాలిష్ కూడా పెట్టేశాను. నెయిల్ పాలిష్ యాక్చువల్గా ముందు రోజు నైట్ నిద్రపోతున్నప్పుడు పెట్టింటే సరిపోయిండు. అట్లా పెట్టానో లేదో ఒళ్ళంతా కాళ్ళకంతా పూసుకునేసేసింది. ఇంకా
ఇంకా వైషుకి రెడీ చేసేకైతే అన్నీ రెడీగా పెట్టుకున్నాను. మనమన్నా ఈజీగా రెడీ అయిపోతాం, కానీ పిల్లోళ్ళకి రెడీ చేయాలంటే వీడియోలో చూపించినంత సులువు కాదు. అది వీడియో తీసుకుంటూ తీయడం అంటే చాలా కష్టం అనిపించింది. ఏ క్లిప్ మిస్ అయిపోతుందో అని రెడీ చేస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా ఫైనల్లీ అయితే వైషుని ఇలా రెడీ చేసేసాను. వీడియో అది కోన్ చూపిమంటే చూడండి ఎంత అల్లరి చేస్తుందో.
యాక్చువల్గా భోగి, sankranthi, కనుమ మూడు పండుగలు సంవత్సరానికి ఒకసారి వచ్చినా కూడా పెద్ద పండగ అని భావిస్తాం కదా. ఇంకా పల్లెటూరులో అయితే చాలా బాగా చేస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకతతో చేస్తారు. మామూలుగా మనకి ఇంటికి పిల్లోళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, అవి పోవాలంటే మనకి నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే చీకట్లోనే తలస్నానం చేయాలంట. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే మనం ఇంట్లో ఏదైనా వస్తువు తీసుకుపోయి భోగి మంట వేసి పొద్దున్నే అందులో వేయాలంట. పిల్లోళ్ళకి వచ్చేసి భోగి పళ్ళు పోయాలంట భోగి పండుగ రోజు. ఇలా అందరికీ నెగిటివ్ ఎనర్జీ పోయి మంచిగా ఉంటారు అని చెప్పినారు. పైగా ఇంకా టిఫిన్లోకి వచ్చి నేను చికెను దోశ అయితే చేశాను. మా ఆయన టిఫిన్ కని వచ్చినాడు డ్యూటీ నుంచి. ఆ రోజు డ్యూటీ ఉనింది, sankranthi రోజు లీవ్ ఉనింది. ఇంకా కింద అందరు షటిల్ ఆడే చూసి మా ఆయన మా పాప ఆడుతూ ఉన్నారు. టిఫిన్ చేసినాక నన్ను కిందకి రాని అంటే ఇంక వెళ్ళానా, అక్కడ షటిల్ అయితే ఆడుతున్నాం ఇద్దరము. నాకు షటిల్ ఆడడమే రాదు అంతగా, ఎప్పుడో ఒక్కొక్కసారి అప్పుడప్పుడు ఆడినాను కానీ నాకు రానే రాదు. నువ్వు సరిగా వేయడం లేదు, హైట్ సరిపోవడం లేదని అయితే అంటున్నాడు మా ఆయన. మా పండగ అయితే ఇలా జరిగింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి పాపకి భోగిపళ్ళు కూడా పోసామన్నమాట. ఇంకా మార్నింగ్ ఇలా చికెన్ తిన్నాననేసి ఈవినింగ్ మళ్ళీ తలస్నానం చేసి
ఇల్లు మళ్ళీ క్లీన్ చేసుకొని అయితే వైషుకి భోగి పళ్ళు పోసేకైతే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ భోగి పళ్ళలో ఏమేమి మిక్స్ చేయాలంటే రేగి పళ్ళనే భోగి పళ్ళు అంటారు కదా, రేగి పళ్ళు, చిల్లర, శనగలు, పువ్వులు, అక్షితలు ఈ ఐదు కలుపుకొని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇక వచ్చిన వాళ్ళకి ఐదు మందికి అయితే నేను తాంబూలం కోసం రెడీ చేస్తున్నాను. స్వీట్ ఇంట్లో చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఇంకా బయటే సోన్ పాపడి తెప్పించేసాను. ఇంకా పూలు, పండ్లు, ఆకు ఒక్క స్వీట్ అయితే తాంబూలంకి రెడీ చేసుకొని ఇంకా వైషుకి అయితే భోగి పండ్లు అందరం పోసాము, అందరం అయితే ఆశీర్వదించినాము. ఇలా జరిగిందండి మా భోగి పండుగ. మార్నింగ్ భోగి మంట నుంచి సాయంత్రం వైషుకి భోగి పళ్ళ వరకు చాలా బాగా అయితే జరిగింది. అన్నట్టు మీ ఇంట్లో మీ పిల్లలకి భోగి పళ్ళు పోసారా? పోసింటే కామెంట్లో రాయండి. అన్నట్టు పిల్లోలకి తొమ్మిదేండ్ల వరకు భోగి పళ్ళు పోయారంట కదా, మీరేమంటారు? అన్నట్టు వైషుకి నేను ఫస్ట్ టైం స్టెప్స్ జడేసాను. కొంచెం జుట్టు వచ్చిందో లేదో ఇలా ట్రై చేశాను, నచ్చిందా? బాగా వచ్చింది కదూ.
ఏం చేయాల కోను?
నాన్నకి నాన్న కోన్ పుట్టుమా.
నాన్న కోను పెట్టాలమ్మా.
నేను కోను పెట్టామా?
నువ్వు పెడతావా? వద్దులే, నేను పెడతాలే. నేను పెడతా, నీకు రాదులే, నేను పెడతాను. నాన్న పచ్చండు, నేను పెడతా.
కోన్ ఎక్కడో డబ్బాల్లో ఉంటే తీసుకొచ్చి నాన్నకు పెట్టమని చెప్తుంది. అన్నట్టు thank you for watching. ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్.
ఓ పెన్ భలే పండింది భవానీకి ఎర్రగా. వయసు తెలుసా, నువ్వు నిద్రపోయేటప్పుడు నాన్నకు పెట్టమ్మా అనుకోనిచ్చింది.